Bapatla జిల్లా వేటపాలెం మండలం కొత్తపేటలో కాంగ్రెస్ పార్టీ నాయకులు దేవరపల్లి రంగారావు విలేఖరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీని దేశవ్యాప్తంగా బలోపేతం చేయడానికి కృషి చేస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజు జిల్లా పరిశీలకులుగా శరద్ ఆహార్ మా స్వగృహానికి విచ్చేశారు. రేపు భారీ ఎత్తున ర్యాలీ ఏర్పాటు చేస్తున్నాం అని తెలిపారు.
నియామకాలు జరిగింది. వాళ్ళు పర్సనల్ అబ్జర్వర్గా వచ్చి ఇక్కడ పార్టీ బలోపేతానికి కొత్త నూతన కమిటీలు నియమించడం నేపథ్యంలో జిల్లా అధ్యక్షుల్ని మార్చడం, నియోజకవర్గ ఇన్ఛార్జీని మార్చడం, అలాగే మండల కమిటీలు ఇవన్నీ పార్టీ పార్టీకి పనిచేసే వాళ్ళని నీ కొత్త నీకు కొత్త కమిటీగా నియమించడానికి కొరకు కసరత్తు పైన అన్ని చోట్ల ఏడు నియోజకవర్గాలకు ఒక జిల్లా ఇన్ఛార్జిని నియమించారు. ఆ నేపథ్యంలో చీరాలకి శరద్ ఆహార్ అనే జిల్లా ఇన్ఛార్జిగా ఇక్కడికి రావడం జరిగింది. వారిని మేము ఘనత ఘనంగా స్వాగతం పలికి నిన్న ఐటీసీ గెస్ట్ హౌస్లో వారు నిన్న సాయంత్రం ఇక్కడ బస చేశారు. అనంతరం మార్నింగ్ మా ఇంటికి వచ్చి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఇక్కడ నుంచి సంతరోజుల పాటు బయలుదేరారు. అయితే ఈ ప్రతి జిల్లాలో ఏడు రోజులు పర్యటన చేస్తారు. ఈ పర్యటన భాగం ఏంటంటే శ్రీజన్ కమిటీని ఏర్పాటు చేసిన రాహుల్ గాంధీ ఖర్గే గారు ఒక్కొక్క రాష్ట్రం నుంచి ఒక్కొక్క జిల్లాకి ఒకరిని పంపించి ఆ జిల్లాలో ఏడు రోజులు నియోజకవర్గ ఇన్ఛార్జీలు, జిల్లా అధ్యక్షులు ఏ విధంగా పనిచేస్తున్నారు, ఒకవేళ వాళ్ళు పని చేయకపోతే వారి విధానాన్ని మార్చడం, లేకపోతే పార్టీ నుంచి కొత్త కమిటీని నియమించి పాత వాళ్ళ నుంచి కొత్త వాళ్ళని నియమించడం అనే దానిపైన వాళ్ళు కసరత్తు చేస్తూ సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా మా ఇంటికి వచ్చి రావడం జరిగింది. ఇక్కడ నాతో చర్చ జరపడం జరిగింది. ఆ నేపథ్యంలో నేను చెప్పాల్సింది కూడా పార్టీ బలోపేతం ఏ విధంగా ఉంటే బాగుంటుంది, ఎవరుంటే బాగుంటుందో కూడా తెలియజేయడం జరిగింది. చాలా సంతోషపడ్డారు. అలాగే మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఈరోజు కార్యకర్తలు అందరూ పాల్గొని ఆయనకి ఘన స్వాగతం పలికాము. ఆయన హ్యాపీగా సంతృప్తులు పడి బయలుదేరారు. Thank you very much.